భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట మండలం గుబ్బల మంగమ్మ అటవీ ప్రాంతంలో నాటు తుపాకులతో వేటకు వచ్చిన ముగ్గురిని ఫారెస్ట్ సిబ్బంది అదుపులోకి తీసుకుని 1972 వన్యప్రాణి సంరక్షణ చట్టం, 1967 తెలంగాణ అటవీ చట్టం కింద కేసు నమోదు చేశారు. ఆంధ్రప్రదేశ్ బుట్టాయిగూడెం మండలం కామవరం గ్రామానికి చెందిన రవి, మంగబాబు, నవీన్ అనే యువకులు నాటు తుపాకీలతో తెలంగాణ అటవీ ప్రాంతంలోకి వచ్చి వన్యప్రాణులను వేటకు ప్రయత్నించగా కట్నం బేస్ క్యాంప్ సిబ్బంది కలిసి గస్తీ చేస్తున్న ఫారెస్ట్ రేంజర్ మురళిని తారసపడ్డారు. ఈ ముగ్గురిని అదుపులోకి తీసుకున్న ఫారెస్ట్ అధికారులు వారి వద్ద నుండి 2 నాటు తుపాకులు, సీసంతో తయారు చేసిన నాటు గుండ్లు, ఫైరింగ్ కి వాడే పౌడర్ ని స్వాధీనం చేసుకున్నారు.
రాష్ట్రానికి చెందిన వారుగా చెప్పారు. వాళ్ళు ఏంటంటే నాటు తుపాకులతో అడవి జంతువులను వేటాడటం కోసం వెళ్తుంటే మార్గ మధ్యలోనే మా వాళ్ళు వాళ్ళని పట్టుకొని తీసుకొచ్చారు. వారిపై కేసు నమోదు చేసి కోర్టుకు రిమాండ్ చేస్తారు.
ఎంతమంది? ఒక నిమిషం, ఒక నిమిషం.
ముగ్గురు.
ఎంతమందిని పట్టుకున్నారు?
ముగ్గురు.
పేర్లు వాళ్ళు.
కారం రవి సన్ ఆఫ్ గంగులు, వయసు 26 సంవత్సరాలు. కామ మంగబాబు సన్ ఆఫ్ కన్నయ్య, ఏజ్ 20 సంవత్సరాలు. వంజన్ నవీన్ సన్ ఆఫ్ లక్ష్ముడు, వయసు 23 సంవత్సరాలు. వీరు ముగ్గురు కామారం విలేజ్ సంబంధించిన వాళ్ళే.
వీళ్ళైనా ఇంకెవరన్నా అంటే చాలా మంది ఉన్నారని చెప్పి ఒక సమాచారం వచ్చింది.
లేదు, మా వాళ్ళు ఆల్రెడీ స్పాట్లోనే పట్టుకున్నారు వీళ్ళని. ఇద్దరేమో తుపాకులతో ఉన్నారు, ఒకళ్ళేమో మందుగుండు సామాన్లు మరియు వాటర్ బాటిల్స్ క్యారీ చేస్తాను హెల్పింగ్ గన్స్. వాటి సెక్షన్ ప్రకారం కేసు నమోదు చేయడం జరుగుతుంది. వారిని రిమాండ్ చేస్తాం కోర్టు.
ఎక్కడ పంపిస్తారు సార్ రిమాండ్?
మరి.
కొత్తగూడెం.